యూట్యూబ్ బంధువులకు స్వాగతం. మనం కొన్ని విషయాలు క్లియర్గా మాట్లాడుకుందామండి. ఈ మధ్యకాలంలో యూట్యూబర్స్ని చూస్తుంటే చాలా చిరాగ్గా, చాలా అసహ్యంగా అనిపిస్తుంది. అఫ్కోర్స్ మేము కూడా యూట్యూబర్సే అయినప్పటికీ కూడా కొంతమంది యూట్యూబర్స్, అందరూ కాదు, కొంతమంది. ఎందుకంటే వ్యూస్ కోసం వాళ్ళు చేస్తున్నటువంటి రకరకాల విన్యాసాలు. ఈ విన్యాసాల్లో ఒక యూట్యూబర్ అయితే ఒకప్పుడు హాల్లో ఒక చిన్న స్టవ్ పెట్టి ఏవో వంటలు చేసి అక్కడి నుంచి బాగా పాపులర్ అయ్యి ఆ తర్వాత పెళ్లి చేసుకొని, ఆ తర్వాత పెళ్లి చేసుకున్న తర్వాత కొన్నాళ్ళు ఒక డ్రామా, ఏమని, మీరు పెళ్లి చేసుకున్నారు, మీ మధ్యలో మీ అన్నయ్య ఎందుకు అనని అందరూ అంటున్నారు అని చెప్పేసి మా అన్నయ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడని కొన్నాళ్ళు డ్రామా ప్లే చేశారు. అది అయిపోయింది. అయిపోయిన తర్వాత భార్యకి ప్రెగ్నెన్సీ అని కొన్నాళ్ళు, అంటే అది నిజమే, దాన్ని పట్టుకొని కొన్నాళ్ళు ఇది చేయటం. ఆ తర్వాత పిల్లలు పుట్టారు. పిల్లలు పుట్టిన తర్వాత ఆ పిల్లల్లో ఇద్దరు ఆడపిల్లలని ఫస్ట్ అనౌన్స్ చేశారు, ట్విన్స్. ఆ తర్వాత వాళ్ళల్లో ఒకడు నేను ఒక పాపనిచ్చి ఒక బాబుని తెచ్చుకున్నానన్నాడు. మళ్ళీ ఇలా ఆ తర్వాత ఏమో ఏదో ఒక రోజు అయితేనేమో ఏకంగా ఈ అమ్మాయి బాగాలేదు, నల్లగా ఉంది, నేను చేసుకున్నాను అని చెప్పేసి అతను అనడం. ఆ తర్వాత ఆ అమ్మాయి రైలు పట్టాల మీద పరిగెత్తడం. అంటే సమ్ టైప్స్ ఆఫ్ అది ఇన్ని రకాలుగా, అంటే వ్యూస్ కోసం వాళ్ళ కాపురం పోయినట్టుగా, వాళ్ళు పోట్లాడుకున్నట్టుగా, వాళ్ళు కొట్టుకుంటున్నట్టుగా రకరకాలుగా రోజుకో రకమైనటువంటి గొడవ. దానికి తగ్గట్టుగానే వ్యూస్ కూడా ఉన్నాయి వాళ్ళకి. అలా చేస్తున్నారు కాబట్టి. ఎందుకంటే ఒక మంచి విషయాన్ని చెప్పే యూట్యూబర్కి వ్యూస్ ఉండవు, అది కారణం ఏదైనా కావచ్చు. కానీ ఇలా చేస్తున్నప్పుడు విచిత్రం ఏంటంటే వాళ్ళు చేసేది డ్రామా అని, వాళ్ళు నటిస్తున్నారని అందరికీ తెలుసు, చూసే వాళ్ళందరికీ. అయినా వాళ్ళని చూస్తారు, అయినా వాళ్ళకి వ్యూస్ ఉంటాయి. అలాంటి వాళ్ళని అవాయిడ్ చేద్దాము అని ఎవరు అనుకోవట్లేదు ఇవాళ రోజుల్లో. అలాంటి వాళ్ళ ఛానల్సే బాగా చూస్తున్నారు. ఇంత చిరాగ్గా, ఎంత ఇదిగా, మళ్ళీ పైగా దానికి తగ్గట్టుగా మీరు మమ్మల్ని అనేవాళ్ళ ఎవరైనా అంటే ఉంటారు కదా ట్రోలర్స్, ట్రోల్ చేస్తే మీరు మమ్మల్ని అంటారా, మీ మీద స్ట్రైక్లు వేస్తాం, మీ అంతు చూస్తాం, మీ రకరకాల మాటలు. అంటే ఆ విధంగా కొన్ని రోజులు ఇలా మాట్లాడడం వల్ల మళ్ళీ ఎవరు వీళ్ళని ఎవరు తిట్టారా అని వాళ్ళని చూసి వీళ్ళని చూసి వ్యూస్ పెరుగుతాయి కదా, అదొక రకమైన స్టంట్. ఇన్ని రకాలుగా చేస్తూ ఉంటే ఆ ఛానల్ చూస్తున్న ఆ వ్యక్తుల్ని చూస్తున్నా కూడా చాలా ఏంట్రా బాబు ఇది అని అనిపిస్తుంది.
ఆ తర్వాత ఇంకో యూట్యూబర్ ఉన్నాడు. పాపం ఈ యూట్యూబరు డాటర్ వచ్చి జబర్దస్త్లో చేసింది. చిన్న పాప దగ్గర నుంచి ఆ అమ్మాయిని తీర్చిదిద్దడంలో ఇతని పాత్ర మనం చాలా గొప్పది, అస్సలు అందుట్లో మనం డౌటే పడక్కర్ల. కానీ యూట్యూబ్ వ్యూస్ కోసం ఇతను మాట్లాడే మాటలు, ఒక షార్ట్ పెడతాడు, ఎవరండి మా అమ్మాయిని మా ఆడపిల్లల మీద బతుకుతున్నాను అని అంటున్నారు, ఈ వివరాలు కావాలంటే మీరు కింద క్లిక్ చేసి చూడండి, పెద్ద పెద్ద వీడియోలో వస్తుంది అని చెప్పేసి అంటాడు. ప్రతిరోజు ఇదే వ్యవహారం. సరే కదా అని ఓపెన్ చేస్తే అక్కడ ఏముండదు, ఏదైనా ఉందేమో అని ఓపెన్ చేస్తే ఏముండదు. ఆ తర్వాత ఒకసారి మా ఫ్రెండ్స్ని విడగొట్టారు, మా ఫ్రెండ్స్ని తిడుతున్నారు, మీరు ఎందుకు తిడుతున్నారు, వాళ్ళు మా ఇంట్లో తింటే మీకేంటి బాధ, మేమందరం కలిసి ఉంటాము అని ఒకరోజు. ఆ తర్వాత ఒకరోజైతే ఏకంగా మా ఇంట్లో ఏదో ఫంక్షన్ జరిగింది అని ఒకరోజు చేశారు. చేసిన తర్వాత మర్నాడు మా ఇంట్లో బంగారం పోయింది, దాదాపుగా 10 లక్షలు విలువ చేసేటువంటి బంగారం అది. అంటే జనరల్గా పెడుతూ ఉంటారు కదా కామెంట్స్లో, మరి కంప్లైంట్ ఇవ్వండి అని అంటే, లేదు వాళ్ళు మా వాళ్ళే కాబట్టి నేను కంప్లైంట్. 10 లక్షల బంగారం పోయినప్పుడు ఎవరైనా సరే కంప్లైంట్ ఇవ్వకుండా ఉంటారా నిజానికి? ఆ తర్వాత నేను చాలా బాధపడ్డాను. నేను బాధపడ్డం చూసి మా వాళ్ళు మా బంగారం తెచ్చి వెనక్కి ఇచ్చేసేసారు అని ఇచ్చేశారు, నన్ను క్షమించమని అడిగారు, అందుకని క్షమించేశాను. ఇదేంటండి, ఇవన్నీ నమ్మదగ్గయ్యేనా? వ్యూస్ కోసం కాదా ఇవన్నీ? ఇలా చేసినప్పుడు జనరల్గా ఎవరైనా విమర్శిస్తారు, ట్రోలర్స్ స్టార్ట్ అయ్యారు, ట్రోల్ చేశారు. ట్రోల్ చేసినప్పుడు మమ్మల్ని అలా అంటున్నారు, ఇలా అంటున్నారు, నేను స్ట్రైక్స్ చేస్తాను అంటే ఇదే ఇహ, ఇది తప్ప వేరే ఇది లేదు. మీరు చేసేదేమో ఎప్పుడు చూసినా సరే ఇదే టైప్ ఆఫ్ పనులు. ఒకరోజేమో 10 లక్షలు బంగారం పోయిందంటారు, ఒకరోజేమో వాడెవడో తిట్టాడంటాడు, ఒకరోజేమో ఆడపిల్లని పెట్టుకొని అడ్డం పెట్టుకొని బతుకుతున్నావా అని అన్నాడంటాడు, ఒకరోజేమో ఫ్రెండ్స్తో ఎప్పుడు తిండేనా కూర్చొని మీరు అలా కూర్చొని తింటూనే ఉంటారా అని తిట్టారు మమ్మల్ని అని అంటాడు. ఈ విధంగా బతికేస్తున్నాడు ఆయన. ఆ ఛానల్ చూసినా ఆ వ్యక్తుల్ని చూసినా కూడా చిరాగ్గానే అనిపిస్తుంది. ఇక కొంతమంది యూట్యూబర్స్ ఉన్నారండి, వీళ్ళు సెలబ్రిటీస్ కూడా ఉన్నారు. వీళ్ళల్లో కేవలం యూట్యూబ్ కోసం విడిపోయి ఒకానొక యూట్యూబర్ అయితే బాబుకి ఏదో ప్రాబ్లం ఉంది, దానివల్ల అది అతనికి అవసరం, అందరూ ఎంకరేజ్ చేస్తారు, అతని ఛానల్ కూడా బాగుంటుంది, కంటెంట్ కూడా బాగుంటుంది, చూడాలనిపిస్తుంది కూడా, వెరీ నైస్ ఎడిటింగ్ కానివ్వండి చాలా బాగుంటుంది. కానీ వ్యూస్ కోసం జాబ్ చేసే అతని భార్య ప్రమోషన్ వచ్చి వేరే ఊర్లో వెళ్ళాల్సి వస్తే, అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ నుంచి వేరే దాటికి వెళ్ళాల్సి వచ్చింది ఆవిడ. ఆ వెళ్ళాల్సి వచ్చిన దాన్ని ఎలా క్రియేట్ చేశాడంటే, వాళ్ళ నాన్న ఎవరో ఒక నలుగురు నరుణీలని కారులో తీసుకొచ్చి ఆ అమ్మాయిని తీసుకెళ్ళిపోయినట్టు, లాక్కెళ్ళిపోయినట్టు, పిల్లాడిని కూడా తండ్రితో పాటు వదిలేసేసి తీసుకెళ్ళిపోయినట్టు, అక్కడి నుంచి ఆ అమ్మాయి ఎక్కడుందో తెలియకుండా వాళ్ళు చేస్తున్నట్టుగా, ఆ తర్వాత ఆ అమ్మాయిని కూడా 4 రోజులు విమర్శించి ఆ అమ్మాయిని కూడా తిట్టి ఇది చేయటం. ఇక మామూలుగా ఏంటంటే అట్లాంటి పిల్లాడిని, అనారోగ్యంగా ఉన్న పిల్లాడిని అట్లా వదిలేసి వెళ్ళిపోయింది ఆమె తల్లి అని కామెంట్స్లో సబ్స్క్రైబర్స్ అనడం. ఈ విధంగా కొన్నాళ్ళు గడిచి ఆ సబ్స్క్రైబర్స్ బాగా కౌంట్ పెరిగి బాగా ఇదయ్యిన తర్వాత నా భార్య నాకు కాంటాక్ట్లోకి వచ్చింది, మమ్మల్ని చూడటానికి వస్తుంది అనగానే జనాలందరూ కూడా అబ్బో ఇన్నాళ్ళ తర్వాత చూస్తుంటే ఆ పిల్లాడు ఎలా రెస్పాండ్ అవుతాడు, ఆ సబ్స్క్రైబర్స్ పెరగడం, మళ్ళీ ఆవిడ రావడం, ఒక రోజు ఉండడం, 2 రోజులు ఉండడం, వచ్చినప్పుడు వాళ్ళు చాలా హ్యాపీగా ఉండడం, ఆ వచ్చేది కూడా ఇదిగో పలానా వస్తుంది అని చెప్పేసి కిటికీలోంచి చూడడం, అదంతా కూడా వీడియోస్ కోసమే చేస్తున్నట్టుగా క్లియర్గా అర్థమైపోతుంది. ఇకపోతే ఇంకో సెలబ్రిటీస్ అంటుంది, వాళ్ళు విడిపోయి పిల్లలేమో తల్లి దగ్గర ఉండి ఇతనేమో సీరియల్స్ చేస్తూ ఉంటాడు. కేవలం వ్యూస్ కోసం ఆవిడ ఛానల్ ఆవిడది, ఈయన ఛానల్ ఈయన, మేము విడిపోయాము కానీ కలుస్తాం ఎప్పటికైనా అని చెప్పుకుంటూ మాట్లాడు. అసలు యూట్యూబ్ కోసం విడిపోవడం ఏంటి, యూట్యూబ్ కోసం ఈ గొడవలు ఏంటి? కలిసి చేసుకోవచ్చు కదా. ఇప్పుడు సెలబ్రిటీస్ కూడా చాలామంది చేస్తున్నారు కానీ విసుగొచ్చేస్తుంది, ఎక్కువైపోయారు సెలబ్రిటీస్ని కూడా. ఎందుకంటే ఇప్పుడు శోభన్ బాబు గారు అన్న మాటలు ఈరోజు అనిపిస్తూ ఉంటుంది. ఆయన ఏమంటారంటే, గ్లామర్ ఉన్నంత వరకు మనం ప్రజలకు కనిపించాలి, ఎలా కనిపించామో అలాగే వాళ్ళ మనసుల్లో ఉండిపోవాలి. మనం కొంచెం గ్లామర్ తగ్గిన తర్వాత ప్రజల మనసుల్లో అంటే మన వాళ్ళకి కనిపించకుండా ఉంటే ఆ ఫిగర్ అలా ఉండిపోద్ది, ఎక్కువ సార్లు వాళ్ళ ముందుకు కూడా వెళ్ళకూడదు అన్నట్టుగా ఆయన ఉండేవారు. అంటే చాలా డిగ్నిఫైడ్గా అట్లా, అంటే వాళ్ళ వాల్యూ ఆయన. ఇప్పుడు సెలబ్రిటీస్ ఏంటంటే వాళ్ళ ఇప్పుడు సీరియల్స్ ఉన్నవాళ్ళు అదే పని, సీరియల్స్ ఉండి వాళ్ళకి కొంత బ్రెడ్ అండ్ బటర్ అంత ప్రాబ్లం లేనప్పుడు మళ్ళీ ఈ ఛానల్స్ పెట్టడం, ఆ తర్వాత లేనోళ్ళు అంటే సీరియల్స్ లేక పాపం ఎప్పుడో చేసి ఇప్పుడు ఏమీ లేక చేసేవాళ్ళు అంటే వాళ్ళు తప్పదు, బ్రెడ్ అండ్ బటర్ కోసం వాళ్ళకి తెలిసిన వృత్తి అది తప్ప ఇంకోటి లేదు కాబట్టి ఏదో రకంగా బతకాలి అని వీళ్ళు ఇలా సెలబ్రిటీస్ అందరూ ఎక్కువైపోయి ఈ సెలబ్రిటీస్లో నుంచి మళ్ళీ వాళ్ళకి వ్యూస్ కోసం రకరకాల ప్రయత్నాలు, భార్యాభర్త కొట్టుకున్నట్టు, లేకపోతే తిట్టుకున్నట్టు, లేకపోతే ఇది చేస్తున్నట్టు, ఏం జరుగుతుందో తెలియట్లేదు. కొన్నాళ్ళకి ఇక జనాలందరికీ ఏంటంటే యూట్యూబ్ అంటేనే చిరాకు వచ్చేసేసి క్లోజ్ చేసి, ఇప్పుడు జనరల్గా జబర్దస్త్ స్టార్టింగ్లో విపరీతంగా చూసేవాళ్ళు.
ఆ తర్వాత తర్వాత డబుల్ మీనింగ్ డైలాగులు, చండాలంగా మాట్లాడడం, ఆడాలనైతే ఇహ విలువే లేదు, ఆడదానికి విలువే లేదు. జబర్దస్తులు అంటే ఆడది అంటే ఎవరితో అయినా వెళ్ళిపోద్ది, ఎవరితో అయినా ఉంటుంది, అసే ఒసే ఏదైనా మాట్లాడవచ్చు అనే స్థాయికి వెళ్ళిపోయిన తర్వాత ఇవాళ ఆడాళ్ళు నాకు తెలిసి 90% ఆడాళ్ళు జబర్దస్త్ చూడడం మానేశారు. కారణం అదే. అదే దరిద్రాన్ని తీసుకొచ్చి డీలో కూడా పెట్టారు. డీ కూడా అసలు మొత్తం చూడడం మానేశారు. ఒకప్పుడు మల్లెమాల వాళ్ళది ఏదైనా ప్రోగ్రాం వస్తుంది అంటే ఎంతో ఇంట్రెస్టింగ్గా అనిపించేది, అరే కొత్త ప్రోగ్రాం వస్తుంది. ఇవాళ ఆ ప్రోగ్రామ్స్ అన్నీ ఓన్లీ డి గ్రేడ్ ప్రోగ్రామ్స్ లాగా ఉన్నాయి. అవన్నీ కూడా మంచి ప్రోగ్రామ్స్ అని అనిపించట్లే. ఎందుకోసం ఇప్పుడు ఇవన్నీ కూడా చేయండి. ఇప్పుడు సెలబ్రిటీస్ అయినా చేయాలి, లేకపోతే ఇంకొకళ్ళైనా చేయాలి, ఇంకొకళ్ళైనా చెయ్యాలి. కానీ ప్రతి ఒక్కరూ కూడా ఒక కంటెంట్, ఒక వ్యవహారం, ఒక పద్ధతి ప్రకారం చేస్తే చూసే వాళ్ళకి చూడబుద్ధి అవుతుంది, అందరికీ బాగుంటుంది. నేను చెప్పాలనుకుంటుంది ఇదేనండి. మీ అభిప్రాయాన్ని దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.